నమస్కారం madhavapeddisuresh గారు.
నమస్కారం అండి.
అన్నగారితో మీకున్న అనుబంధం ఎలాంటిది?
బో చాలా కాలం నుంచి అండి. విజయవారిది షావుకారు సినిమా, షావుకారు సినిమాకి మా చిన్నాన్నగారు మాధవపెద్ది గోఖలే గారు దానికి ఆర్ట్ డైరెక్టర్.
మంచి ఆర్ట్ డైరెక్టర్ ఆయన. అవును, మా గోఖలే అంటారు.
అక్కడి నుంచి ఆయన నెక్స్ట్ ఆ సినిమా తర్వాత పాతాళ భైరవి, మాయాబజార్, గుండమ్మ కథ, జగదేక వీరుని కథ, ఇలాగా రకరకాల సినిమాలన్నింటికి ఆయన ఆర్ట్ డైరెక్టర్గా పనిచేయడం. ఆయన రామారావు గారు ఒక అన్నదమ్ముల్లాగానే ఉండేవారు ఆ రోజుల్లో. ఎందుకంటే నాకు అప్పుడు మాయాబజార్ విడుదలైనప్పుడు నాకు ఆరేళ్ళు.
మ్మ్.
మేము ఎవ్రీ ఇయర్ చెన్నై వెళ్ళేవాళ్ళం, మద్రాస్, అప్పుడు మెడ్రాసే కదా. మా చిన్నాన్నగారింటికి పక్కనే ఇంకొక చిన్నాన్నగారు సత్యం గారు. సత్యం గారు కూడా కొన్ని సినిమాలకి రామారావు గారికి పాడారు, ఆయన పాడారు.
మ్మ్.
గోఖలే గారు ముఖ్యంగా ఏంటంటే చాలా సినిమాలకి ముఖ్యంగా తోటరాముడు ఇలాగే ఉంటాడు అని చూపించింది గోఖలే గారు, అంటే ఆహార్యం.
మ్మ్. ఆహార్యం.
అలాగే శ్రీకృష్ణుడు అంటే రామారావురే, అలా తయారు చేసింది గోఖలే గారు. అలాగే ఒక ఫోక్లోర్ సినిమాలో విజయ్ ఆయన ఇలా ఉంటాడు, ఒక సాహసికమైనటువంటి యువకుడు ఎలా ఉంటాడంటే రామారావులో ఉంటాడంటే ఆహార్యం అనేది ఇంపార్టెంట్ కదా. సో అవన్నీ అలాగే మన గుండమ్మ కథలో రామారావు నాగేశ్వరరావు. సో మా చిన్నాన్నగారికి రామారావు నాగేశ్వరరావుతో ఇద్దరు ఆల్మోస్ట్ బ్రదర్స్లా ఉండేవాళ్ళు, వాళ్ళు ముగ్గురు.
ఎవరండి గోఖలే గారిది?
గోఖలే గారు మామూలుగా మాది బ్రాహ్మణ కోడూరు అండి, స్వగ్రామం
బ్రాహ్మణ కోడూరు.
గుంటూరు నుంచి పొన్నూరుకు వెళ్ళే దోవలో ఉంటుంది.
ఓకే.
సో అక్కడి నుంచి మ్యారేజ్ వచ్చి మా చిన్నాన్నగారిది తెనాలిలో జరిగింది.
మ్మ్.
అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత.